నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే యాక్చువల్లీ మామూలుగా నేను రాజకీయ విశ్లేషణలు చేస్తాను కాబట్టి నేను మామూలుగా చెప్పాలంటే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, లేకపోతే అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్, గ్రామీణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్, ఇలాంటి మాటలతోటి ఇంట్రడక్షన్ ఇవ్వాలి. కానీ ఇవాళ మాత్రం power star Pawan Kalyan, cinema hero Pawan Kalyan అని ఎందుకు ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అంటే దానికి ఒక కారణం ఉంది. అసలు పవన్ కళ్యాణ్కి ఇంత క్రేజ్ రావడానికి మొదట మెగాస్టార్ చిరంజీవి తమ్ముడు అనే ట్యాగ్ లైన్ తోటి సినిమాల్లోకి వచ్చినా చాలా తక్కువ టైంలోనే తనదంటూ ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోగలిగాడు. తనకంటూ ఒక శైలిని క్రియేట్ చేసుకోగలిగాడు. ఆ శైలితోటే సినిమాలు చేస్తూ, తనదైన స్టైల్లో సినిమాలు చేస్తూ యూత్ని అట్రాక్ట్ చేసుకోగలిగాడు. ఆ తర్వాత యూతే కాదు, ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా, అంటే గోకులంలో సీత లాంటి సినిమాలు, ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తూ, అత్తారింటికి దారేది సినిమాలు, ఇలాంటివన్నీ చేస్తూ ఫ్యామిలీ ఆడియన్స్ను కూడా పవన్ కళ్యాణ్ తన సొంతం చేసుకోగలిగాడు. అలా ఒక పొలిటికల్ పార్టీ పెట్టి రాజకీయంగా తనకంటూ సమాజం మీద కొంత బాధ్యత ఉంది అని నిరూపించుకోవడానికి ఒక పొలిటికల్ పార్టీ పెట్టి పోటీ చేసి రాజకీయాలలో నిలబడి ఈరోజు జనసేన పార్టీని అధికారంలో ఉన్న పార్టీలో ఒకటిగా, కూటమిలో ఒక పార్టీగా నిలబెట్టుకోగలిగాడు. అసలు సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను అని ఎగతాళి చేసిన రోజాలాంటి మహిళా నేతలకే అసలు ఎటువంటి ఒక్క మాట కూడా అనకుండా తిట్లు, మామూలుగా అయితే రోజా లాంటి వాళ్ళని తిరిగి తిడతారు పాలిటిక్స్లో. తెలుగుదేశం పార్టీలో తిట్టిన వాళ్ళు ఉన్నారు, జనసేనలో కూడా తిట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఒక్క మాట కూడా అనకుండా తను ఎమ్మెల్యే అయ్యి, మంత్రి అయ్యి, డిప్యూటీ సీఎం అయ్యి నిరూపించుకున్నాడు, తన నోరు మూయించాడు. సో ఇవాళ పవన్ కళ్యాణ్ ఒక స్థాయిలోకి వచ్చాడు అని అంటే తన కృషి, తన పట్టుదల, తన సినిమాలు, ఇవి కారణంగా చెప్పుకోవచ్చు. మొదటి కారణం ఏది అని అంటే తన కృషి, తన పట్టుదల, తన సినిమాలు, ఇవి చెప్పుకోవచ్చు. వీటితోటే ఈరోజు ఈ స్థాయికి రాగలిగాడు. అయితే ఇప్పుడు ఈ సినిమాలే పవన్ కళ్యాణ్ని చేయొద్దు అని చెప్పేసి కోర్టులకు వెళుతున్న వాళ్ళు ఉన్నారు, బయట విమర్శలు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సినిమా అనేది తన ప్రొఫెషన్. మనకి ఉద్యోగం ఎలాగా, ఉద్యోగాలు వదిలేసి పాలిటిక్స్లోకి వెళుతున్నారు కొంతమంది. పాలిటిక్స్లోకి వెళ్ళాలి అంటే ఉద్యోగం చేయకూడదు, ప్రభుత్వ ఉద్యోగం చేయకూడదు అని చెప్పేసి ఒకటి ఉంటుంది, రూల్ ఉంటుంది. అందుకని చాలామంది ఉద్యోగానికి రాజీనామా చేసి పాలిటిక్స్లోకి వెళ్తారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే వంగలపూడి అనిత. ఆవిడ పాలిటిక్స్లోకి, ఇప్పుడు హోంమంత్రిగా ఉన్న వంగలపూడి అనిత పాలిటిక్స్లోకి వచ్చే ముందు ఉద్యోగానికి రాజీనామా చేసి, తను ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉపాధ్యాయురాలు, ఆ ఉపాధ్యాయురాలు పోస్టుకి రాజీనామా చేసి పాలిటిక్స్లోకి వచ్చారు.
సక్సెస్ అయ్యారు. అయితే సినిమాలు మానేసి లేదా వ్యాపారాలు మానేసి రాజకీయాల్లోకి రండి అని చెప్పేసి రాజ్యాంగంలో ఎక్కడా లేదు, ఇప్పటివరకైతే ఎక్కడా లేదు. సినిమాలు చేస్తూనే రాజకీయాలు చేసిన నాయకులు గతంలో కూడా ఉన్నారు. తమిళనాడులో చూస్తే ఎంజీఆర్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఎన్టీ రామారావు. ఇద్దరూ కూడా అటు సినిమాలు ఇటు పాలిటిక్స్, రెండు పడవలు రెండు కళ్ళులాగా వాళ్ళకి, అంటే రెండు పడవల మీద ప్రయాణంలాగా వాళ్ళకి అవి రెండు రెండు కళ్ళులాగా వాళ్ళు భావించారు. రెండు పడవల ప్రయాణంలో సక్సెస్ అయ్యారు. రెండు చూపులని, రెండు కళ్ళు, ఆ రెండు సినిమా అలాగే రాజకీయం రెండు కళ్ళు అన్నట్టుగా వాళ్ళ కళ్ళలాగా జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు వెళ్ళారు వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లోనూ అలాగే పర్సనల్ లైఫ్లోనూ. సో ఇది చూసుకుంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఇలాంటి ఆరోపణలే చేయటానికి కొంతమంది రెడీ అయిపోయారు. వాళ్ళల్లో నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఉన్నారంటే తెలిసి తెలియక మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. ఇలాంటి మాజీ ఐఏఎస్ అధికారులు ఉన్నారంటే మరి వాళ్ళని ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి కొంతమందికి ఏర్పడింది. ముఖ్యంగా జన సైనికులకి ఏర్పడింది. జన సైనికులు వీళ్ళని తిట్టను లేకపోతున్నారు, ఆగను లేకపోతున్నారు. వాళ్ళ పరిస్థితి చూస్తే అయోమయంగా ఉంది. కానీ జన సైనికులు మాత్రం ఒకటే క్వశ్చన్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ సినిమాలు చేయటం వల్ల ప్రజాస్వామ్యానికి కానీ లేకపోతే సమాజానికి కానీ ఏం నష్టం జరిగిందో చెప్పండి. మీరు మాజీ ఐఏఎస్ అధికారులే కదా. ఈయనే కాదు, జడా శ్రావణ్ అని చెప్పేసి ఇంకో వ్యక్తి కూడా గతంలో పవన్ కళ్యాణ్కి ఏం అధికారం ఉంది సినిమాలు చేయడానికి, ఆయన ఎవరు అసలా అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు వేరే లెవెల్లో కొట్టారు. సో మరి అయితే ఇద్దరూ చదువుకున్న వాళ్లే, ఆయన మాజీ జడ్జి లాయరు, ఈయనేమో మాజీ ఐఏఎస్ అధికారి. మరి ఎలాంటి రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, రాజ్యాంగంలో ఎటువంటి విషయాలు పొందుపరిచారు అని ఇద్దరికీ తెలుసు కదా. పైగా వీళ్ళిద్దరూ కూడా, ఈ జడా శ్రావణ్ అనే వ్యక్తి, ఈ ఐఏఎస్ విజయ్ కుమార్, మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్, ఇద్దరూ కూడా పొలిటికల్ పార్టీస్ నడుపుతున్నారు. అది విచిత్రం అని అంటే అసలు ఇక్కడ. సో ఇద్దరూ కూడా పొలిటికల్ పార్టీస్ నడుపుతూ పవన్ కళ్యాణ్ సినిమాలు చేయడం మీద వాళ్ళు విమర్శిస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తూ రాజకీయాలు చేసుకుంటే ఆయన తన పొలిటికల్ పార్టీకి ఫండింగ్ మొత్తం కూడా నా సినిమాల నుంచి వచ్చే రెమ్యూనరేషన్ అని, అంటే నా సినిమాల నుంచి వచ్చే ఆదాయంతోనే నా పార్టీ నడుపుతున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గతంలో చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆ పార్టీ మనుగడ ఉండకూడదు అంటే సినిమాలు చేయకూడదు పవన్ కళ్యాణ్. ఆ పార్టీ బలహీనపడాలంటే పవన్ కళ్యాణ్ సినిమాలు చేయడం మానేయాలి. అదే మోటోగా పెట్టుకున్నారా వీళ్ళిద్దరూ? అంటే వీళ్ళిద్దరు వెనక ఎవరున్నారనుకోవచ్చు? ఎవరూ లేకుండా వీళ్ళిద్దరు ఇలాంటి మాట్లాడుతున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని మీరు నమ్ముతున్నారా? ఒకవేళ నమ్ముతున్నారా లేదా అనే విషయాన్ని మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. అయితే పవన్ కళ్యాణ్ సినిమాలు చేయొచ్చు అనుకుంటున్నారా, చేయకూడదు అనుకుంటున్నారా అనే విషయం మీద కూడా మీ అభిప్రాయాన్ని చెప్పండి. పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తూ పాలిటిక్స్ చేసుకోవడం కరెక్టా కాదా? అంటే పాలిటిక్స్ చేస్తూ సినిమాలు చేసుకోవడం కరెక్ట్ అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఏ విషయంలో కరెక్ట్ అని చెప్తున్నారంటే, అటు పొలిటికల్ పార్టీగా తన జనసేన పార్టీకి నష్టం కలగకుండా, తనని ఎన్నుకున్న తన పార్టీకి అవకాశం ఇచ్చిన ప్రజలకి కూడా నష్టం కలగకుండా తను సినిమాలు చేసుకుంటే ఎలాంటి అభ్యంతరము లేదు మాకు అని చెప్పేసి కొంతమంది తమ భావాన్ని వ్యక్తపరుస్తున్నారు పవన్ కళ్యాణ్ సినిమాలు చేసే విషయంలో. ఎందుకని అంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు చేస్తున్న సినిమాలు ఉస్తాద్ భగత్ సింగ్ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఏవైతే లైన్లో ఉన్నాయో రిలీజ్ కావాల్సినవి కొన్ని షూటింగ్ చేసుకుంటున్నవి ఉన్నాయో ఇవన్నీ కూడా తను డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయక ముందు సైన్ చేసిన ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా. ఏవి కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేయబోయే సినిమాల్లో ఏ ఒక్కటి కూడా తను డిప్యూటీ సీఎం అయ్యాక సైన్ చేసినవి కాదు, అవ్వక ముందు సైన్ చేసిన సినిమాలే. కొత్తగా ఏ సినిమాలు ఒప్పుకోలేదు. అయితే ఇప్పుడు వీళ్ళు కోర్టుల్లో కేసులు కూడా వేశారు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఏం చేసిందంటే మొన్న ఆ మధ్య ఆ కేసుల్ని టేకప్ చేసి విచారణ చేసింది. పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే దాని మీద పూర్తిగా విచారణ చేసి తీర్పును మాత్రమే రిజర్వేషన్లో పెట్టింది, రిజర్వ్లో పెట్టింది. అంటే తీర్పును వెలువరించలేదు, అలాగ దాచిపెట్టి ఉంచింది, రిజర్వ్లో పెట్టింది. మరి రిజర్వ్లో పెట్టిన తీర్పు ఎప్పుడు వెలువరిస్తారా అని అందరూ చెప్తుంటే తాజాగా ఏపీ హైకోర్టు ఏం చెప్పింది, న్యాయస్థానం ఏం చెప్పింది అంటే ఈ కేసుని మళ్ళా మేము మొత్తము వింటాము, విన్న తర్వాత డెసిషన్ చెప్తాము అని చెప్పేసి. అంటే గతంలో ఒకసారి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఏం చెప్పారంటే ఒక్కొక్కసారి కోర్టులు కూడా తప్పు చేస్తాయి, కోర్టుల్లో జడ్జీలు కూడా మనుషులే కాబట్టి తెలుసో తెలియకో తప్పులు చేస్తారన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. మరి ఈ కేసు విషయంలో జడ్జీలు ఏమన్నా తప్పుగా తీర్పు ఇవ్వబోయారా? ఆ రిజర్వ్ చేసిన తీర్పులో ఏమైనా తప్పుంది అనని భావిస్తున్నారా? అందుకే విచారణ మళ్ళీ వింటాం, విచారణ మళ్ళీ చేస్తాం, కేసు మొదటి నుంచి వింటామని చెప్పేసి ఏమన్నా చెప్తున్నారా? లేకపోతే పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకోవచ్చు అని చెప్పేసి తీర్పు ఇవ్వబోయి రిజర్వ్లో పెట్టింది, లేదు లేదు విచారణ మళ్ళీ మొత్తం జరగాలి, కేసు మొదటి నుంచి వినాలి, పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకోకూడదు అని చెప్పి తీర్పు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా? ఇలాంటి అనేకమైన క్వశ్చన్స్ ప్రజల మదిలో ఇప్పుడు మెదులుతున్నాయి. ఎందుకని అంటే పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే విషయం మీద కొంతమంది చదువుకున్న మాజీ ఐఏఎస్ అధికారులు, మాజీ జడ్జీలు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుంటే అసలు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ ఒకవేళ పవన్ కళ్యాణ్ ఇక్కడ మంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మంత్రిగా తను అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు, గ్రామీణ శాఖ మంత్రిగానో దీంట్లో ఉన్నారు. సో మరి ఈ రెండు మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో ఈ మంత్రిత్వ శాఖల్లో సరిగా పనులు జరగటం లేదనో, లేకపోతే పెండింగ్ పనులు ఉండిపోయినాయనో, పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకోవటం వల్ల అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు జరపలేకపోతున్నారనో, లేకపోతే అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ చేయాల్సిన పనులు ఆగిపోతున్నాయనో, లేకపోతే కొత్తగా సరైన నిర్ణయాలు తీసుకోవటం లేదనో చెప్తే బాగుంటుంది.
ఎలాంటి లోపాలు జరుగుతున్నాయి పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకోవటం వల్ల, ఆ మంత్రిత్వ శాఖల్లో ఏ ఏ పనులు ఆగిపోతున్నాయి, ఏ ఏ పనులు పూర్తి చేయలేకపోతున్నారు, అధికారులకి పవన్ కళ్యాణ్ ఎక్కడ అందుబాటులో ఉండటం లేదు అనే విషయాలని మరి మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకోవడానికి ఎవడు లేదా పవన్ కళ్యాణ్ ఎవడు అని చెప్పేసి ఇష్టారీతిగా నోరు పడేసుకున్న జడా శ్రావణ్ కుమార్ కానీ చెప్తే బాగుంటుంది అని అంటున్నారు జన సైనికులు. కానీ వీళ్ళిద్దరు ఇప్పటివరకు కూడా ఆ విషయాల్ని ఎక్కడా చెప్పలేదు. పవన్ కళ్యాణ్ ఎటువంటి ఆధారాలు లేకుండా జడా శ్రావణ్ అయితే పవన్ కళ్యాణ్ ప్యాకేజీ తీసుకుంటున్నారు, సంతకానికి ఇంతని వసూలు చేస్తున్నారు అని నిరాధారమైన ఆరోపణలు కూడా చేసినట్టు మనం గతంలో విన్నాం. మరి ఆరోపణలు చేయటం, గుడ్డకాల్చి మొహాన వేసేసి బురద చల్లేసి పారిపోవటం లాంటివి చేస్తే మరి జన సైనికులు ఎందుకు ఊరుకుంటున్నారో అర్థం కావటం లేదు. వాళ్ళు ఇప్పటి వరకు జడా శ్రావణ్ కుమార్ చేసిన ఆ ఆరోపణల మీద ఇంతవరకు కోర్టుకు వెళ్ళారా, ఆయన మీద ఏమైనా డెఫర్మేషన్ కేసు వేశారా లేదా అనే విషయాలైతే ఇంతవరకు బయటకు రాలేదు. మీరు ఎక్కడైనా చూసుంటే గనక ఆ విషయాల మీద ఇన్ఫర్మేషన్ మీకేమైనా తెలిస్తే గనక కమెంట్ బాక్స్లో తెలియచేయండి. కమింగ్ టు the point, ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలామంది ఈ మధ్యకాలంలో నేను వింటూనే ఉన్నా, పవన్ కళ్యాణ్ తను ఏ పని మీద వెళ్ళినా హెలికాప్టర్ వాడుతున్నాడు, ఎక్కడికి వెళ్ళినా హెలికాప్టర్ దిగటం లేదు, హైదరాబాద్కి హెలికాప్టర్ మీద వెళ్తున్నాడు, ఇక్కడికి హెలికాప్టర్లోనే వస్తున్నాడు, అమరావతికి విజయవాడకి హెలికాప్టర్లో వస్తున్నాడు, అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ వాడుతున్నాడు అనే మాట వాస్తవమే. అయితే ఆయన తన పర్సనల్ పనులకు వాడుతున్నారా? పర్సనల్ పనులకు వాడుతున్నప్పుడు వాటికి అమౌంట్ పే చేస్తున్నారా, పే చేయటం లేదా, ఆయన ఏ ఏ పనులకు వాడుతున్నారు అనే విషయాల మీద మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనే శాఖలో దొరుకుతుంది కదా. ఇంతవరకు ఎందుకని అలా మాట్లాడే వాళ్ళంతా ఆ ఇన్ఫర్మేషన్ తెచ్చి విత్ ప్రూఫ్స్తో ఎందుకని మాట్లాడలేదు? అంటే ఇలా ఆరోపణలు చేస్తున్న మాజీ అధికారులు వెనక ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయనుకోవచ్చు? ఏ రాజకీయ పార్టీల దగ్గర మంచి పేరు కొట్టేయడానికి ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు మాజీ అధికారులంతా చేస్తున్నారు అనుకోవచ్చు? వీటి మీద మీరేమనుకుంటున్నారో, వాళ్ళ వెనక ఏ పార్టీ ఉందనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే ఆరోపణలు ఎలాగైనా చేసేయచ్చు అనుకుంటే రేపు ఏదో ఒక రోజు చిక్కుల్లో పడతారు. గతంలో గనక చినబాబు చిరుతిళ్ళు అని చెప్పేసి లోకేష్ మీద సాక్షి ఛానల్ గనక, సాక్షి ఛానలో పేపరో ఒక పెద్ద కథను రిలీజ్ చేసింది. ఆయన దాని మీద కేసు వేశాడు. ఇప్పటికీ వాళ్ళు విశాఖపట్నంకి హైదరాబాద్కి ఆ కేసు విషయంలో కొన్నిసార్లు తిరిగారు. భవిష్యత్తులో మరి తిరగాల్సి వస్తుందో, లేకపోతే ఏదన్నా అమౌంట్ కట్టండి అని అంటారో, లేకపోతే సారీ చెప్తూ ఒక లెటర్ రాయండి అని చెప్పి కోర్టు ఏమన్నా తీర్పిస్తుందా, లేకపోతే మొదటిసారి కాబట్టి ఇలాగ మందలించి వదిలేస్తుందా, ఏం జరుగుతుందో చూడాలి. మరి కోర్టు ఏం చెప్తుందో చూడాలి. ఆ కేసు తేలితే గనక, ఆ కేసు ఒకవేళ సాక్షి వాళ్ళు చేసింది తప్పు అని తేలితే గనక, వాళ్ళు చేసిన ఆరోపణకి ఆధారాలు చూపించుకోలేకపోతే గనక ఏం జరుగుతుంది అనేది తెలియాల్సి ఉంది. సో అలాగే మరి జన సైనికులు కూడా పవన్ కళ్యాణ్ విషయంలో ఇలా మాజీ అధికారులంతా ఇష్టారీతిగా ఆరోపణలు చేసేసి గుడ్డకాల్చి మొహాన వేసేసి బట్టకాల్చి మొహాన వేసినట్టుగా వేసేస్తుంటే ఎందుకని చూస్తూ ఊరుకుంటున్నారు అనేది పబ్లిక్ నుంచి వస్తున్న ప్రశ్న. సో మరి వాళ్ళు డెఫినెట్గా భవిష్యత్తులో అయినా మరి ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, కోర్టులను ఆశ్రయిస్తారా, ఇలాంటి వాళ్ళంతా నోరు పాడేసుకుండా పారేసుకోకుండా పవన్ కళ్యాణ్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా అనే దాని మీద తెలియాల్సి ఉంటుంది, మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you. Court కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకోవచ్చని తీర్పిస్తుంది అనుకుంటున్నారా, చేయొద్దు అని తీర్పిస్తుంది అనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ సినిమాలు తన అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి, అంటే క్లోజింగ్ ఇవ్వబోతూ ఈ పాయింట్ గుర్తొచ్చింది నాకు, అందుకని మీకు చెప్పాలనుకుంటున్నా. పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తుంటే తన పనులన్నీ వాయిదా వేసుకుని సినిమా షూటింగ్కి డేట్స్ ఇస్తున్నారా, లేకపోతే తన ఖాళీ సమయంలో సినిమాలకి డేట్స్ ఇస్తున్నారా అనేది కూడా వాళ్ళు చెక్ చేయాలి. ఈ ఆరోపణలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఆ విషయాలు చెక్ చేయాలి. పవన్ కళ్యాణ్ షూటింగ్కి డేట్స్ ఇచ్చినవి ఏ ఏ తారీఖులు, వాళ్ళు ఏ ఏ తారీఖుల్లో షూటింగులు చేసుకుంటున్నారు, ఆ డేట్స్లో అధికారులతో ఏమైనా సమీక్షలు జరపాల్సినవి ఉన్నాయా, లేకపోతే పవన్ కళ్యాణ్ ఎక్కడికైనా పర్యటనలు చేయాల్సినవి, నియోజకవర్గాల ప్రజలతో మీటింగులు పెట్టాల్సినవి ఏమైనా ఉన్నాయా, ఇలాంటి వాటి మీద చెక్ చేయకుండా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారా, చెక్ చేసి ఆరోపణలు చేస్తున్నారా అనే దాని మీద కూడా చెక్ చేయాలి. మరి వీటి మీద కోర్టు ఏమని నిర్ణయం తీసుకుంటుంది? పవన్ కళ్యాణ్ సినిమాలు చేయొచ్చని నిర్ణయం తీసుకుంటుందా, చేయకూడదు ఇక మీదట ఆపేయాలి, కొత్త సినిమాలు ఏమి ఒప్పుకోకూడదు, ఒప్పుకున్నవి కూడా చేయకూడదు అని అంటుందా, లేదా ఒప్పుకున్న వాటి వరకు చేసుకుని కొత్తవి ఒప్పుకోవద్దు అంటుందా? ఏమవుతుందో చూడాలి. Thank you.